చేనేత వస్త్రాలంటే అందరికీ మక్కువే. ఆయా కాలాల్లోని వాతావరణానికి అనుగుణంగా నప్పే చేనేత దుస్తులు ధరించడం ఆనవాయితీగా వస్తోంది. నేత పనిలో తేలియా రుమాల్ తయారీని అత్యంత ప్రత్యేకమైందిగా భావిస్తారు. మండే ఎండల్లోనూ చల్లదనాన్నిచ్చే ఈ రకం వస్త్రాల పట్ల అరబ్బులు అమితమైన ప్రేమను కనబరుస్తారు.
ఆరోగ్యకరమైన పర్యావరణహితమైన చేనేత వస్త్రాల్లో తేలియా రుమాల్కు ప్రత్యేక స్థానముంది. అరబ్బు దేశాల్లో విపరీతమైన వేడిమిని తట్టుకోవడానికి అక్కడి వారు ఈ వస్త్రాలపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. పూర్తి ప్రత్యేక పద్ధతుల్లో తయారయ్యే తేలియా రుమాల్ ధర వేల రూపాయల్లో ఉంటుంది. యాదాద్రి భువనగిరి జిల్లా పుట్టపాక తేలియా రుమాల్కు చిరునామాగా మారింది. డబుల్ ఇక్కత్ డిజైన్లతో ప్రత్యేకమైన నూనెల్లో ముంచిన నూలుపై ప్రకృతి సిద్ధమైన రంగులద్ది కళాత్మకంగా తయారు చేస్తారు. తేలియా రుమాల్ తయారీ చేసినందుకు పుట్టపాకకు చెందిన గజం రాములు అనే కళాకారుడికి యునెస్కో అంతర్జాతీయ పురస్కారం, విశ్వకర్మ, జాతీయ హస్తకళలు, సంత్ కబీర్ అవార్డులు దక్కాయి. చేనేత రంగానికి తొలిసారిగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మశ్రీ అవార్డు పుట్టపాకకే చెందిన గజం గోవర్ధన్ అందుకున్నారు. ఈ గ్రామానికి చెందిన గజం అంజయ్య రూపొందించిన తేలియా రుమాల్ నూలు చీర జాతీయ స్థాయి పోటీలో నెగ్గింది. 1989లో అంజయ్య అప్పటి రాష్ట్రపతి ఆర్ వెంకట్రామన్ చేతుల మీదుగా భారతీయ శిల్పకళా పురస్కారాన్ని సొంతం చేసుకున్నారు. తేలియా రుమాల్ తయారీ కళను వారసత్వంగా కొనసాగిస్తున్నారు పుట్టపాకకు చెందిన ఐటిపాముల శంకర్, నీరజ దంపతులు. వీరి నైపుణ్యాన్ని గుర్తించిన ప్రభుత్వం నీరజకు కొండా లక్ష్మణ్ బాపూజీ పురస్కారం అందించింది.
100 ఏళ్ళ నుంచి ఇవే తేలే రుమాలు తయారు చేస్తాం. ముస్లిం నమాజ్ చేసేటప్పుడు తీసుకునేది. మేము ఆర్డర్ కూడా ముస్లిం వాళ్ళకే ఇస్తాము. అక్కడ నుంచే వాళ్ళు తీసుకుంటారు, మేము వాళ్ళకి చేసి ఇస్తాం ఆర్డర్. ఇది మామూలుగా డైయింగ్ చేసి చేస్తాం, డైయింగ్ చేసి అద్దుతాము, చేస్తాం. అందరి ఫ్యామిలీ మొత్తం కలిసి చేస్తాం. మడతలు వేసేటప్పుడు అప్పుడు ఇప్పుడు అందరం కలిసి చేస్తాం పని.
సహజ సిద్ధమైన నూనెలు, రంగులు వాడటం వల్ల తేలియా రుమాలుకు ఔషధ గుణాలు అబ్బుతాయి. అందుకే ఎండ వేడిమిని తప్పించి చల్లదనాన్ని అందిస్తాయి. అత్యధిక ఉష్ణోగ్రతలు ఉండే అరబ్ దేశాల్లో తేలియా రుమాల్ను ఎక్కువగా వాడతారు. సాధారణ రుమాళ్ల కంటే నాలుగింతలు పెద్దగా ఉండే ఇవి తలపై కప్పుకునేందుకు కూడా ఉపయోగిస్తారు.
అసలు తేలియా రుమాల్ అంటే ఒళ్ళుకు వేసుకుంటే చల్లగా ఉండడానికి ఇది. అయితే ఒక 100 ఏళ్ళ కిందనే విదేశీ మాదక ద్రవ్యం పుట్టపాకు రావడానికి తేలియా రుమాలే కారణము. అయితే అరబ్ కంట్రీస్కు సప్లై చేసేవారు. మా పుట్టపాకల ముస్లిమ్స్ పార్టీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నుంచి డైరెక్ట్ అరబ్ కంట్రీస్ పంపించడం వల్ల మాకు విదేశీ మార్గద్రవ్యం వచ్చింది. అయితే ఈ తేలియా రుమాల్ని వాళ్ళు ఒంటల మీద ఎడారిలో ప్రయాణం చేసేటప్పుడు ఒళ్ళు చల్లగా ఉండడానికి కప్పుకొని వాళ్ళు యూజ్ చేసేది. దానివల్ల ఈ తేలియా రుమాల్ అనేది వచ్చిందన్నమాట. ఈ తేలియా రుమాల్ని మనము మామూలుగా ప్రకృతి నుంచి ఆముదము, కరక్కాయ పొడి, మన తంగటి చెక్క, పండ్ల రసాల నుంచి మన మామూలుగా పూలతోటి దాని నుండి తయారు చేస్తాం కాబట్టి ఒళ్ళుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
తేలియా రుమాల్ తయారీకి నెల రోజులు పడుతుంది. అందుకే వీటి ధర 10,000 నుంచి 20,000 దాకా పలుకుతోంది. హైదరాబాద్కు చెందిన వ్యాపారులు ముందుగానే అడ్వాన్స్ ఇచ్చి వాటిని తయారు చేయిస్తూ ఉంటారు.
దాదాపు ఒక 30 డేస్ పడుతుంది కంప్లీట్ చేయడానికి. దీనివల్ల ఎలాంటి హానికరం లేదు.
దీనివల్ల మంచిగా ప్రయోజనం ఉంటుంది. కాకపోతే ఇది కాస్ట్ ఎక్కువ పడుతుంది. మామూలుగా మనం నాప్తలు కెమికల్తో తయారు చేసిందేమో 2 డేస్ తయారవుతుంది. ఇది మాత్రం 30 నుంచి 6 డేస్ 60 రోజులు పడుతుంది. 60 రోజులు పని చేసేది ఎవరు చూడట్లేదు. మామూలుగా కెమికల్తో చేసిన దానికి వరకు నడుస్తుంది. అది మామూలుగా మాకు 2 డేస్కి 500 1000 రూపాయలు అట్లా పడుతుంది. ఈ నేచురల్ డేస్ చేయించే వాళ్ళు ఎవరైనా ఉంటే చేస్తాము. దానివల్ల ఏమవుతుందంటే 30 డేస్ నుంచి 60 రోజుల వరకు పని పడుతుంది అన్నమాట. 60 రోజుల పని చేయాలంటే వాళ్ళకి అర్థం కావట్లేదు. మరి ఈ కెమికల్స్ వల్ల వేసుకున్న వాటికేమో ఎలర్జీ వస్తుంది. 20 రోజులు 60 రోజులు పని చేసిన దానికేమో ఎలర్జీ రావట్లేదు. దానికని ఎవరన్నా దానికి అన్ని రేట్లు పెట్టగలిగితే దాన్ని చేయడానికి కూడా మేము ముందుకు వస్తాము.
తేలియా రుమాళ్లకు గతంలోనే జియోగ్రఫికల్ ఇండికేషన్ GI గుర్తింపు లభించింది. ప్రపంచంలోనే ప్రత్యేక ఆదరణ చూరగొంటున్న ఈ తేలియా రుమాళ్లు మన చేనేత కార్మికుల పనితనానికి నిలువుటద్దాల్లా నిలుస్తున్నాయి.